ఆయన ఉండాలి రాని.
అందరికీ స్వాగతం.
ఓకే.
కూర్చోవాలి, భోంచేసేవాళ్ళు భోంచేయాలి.
సైడ్ ఉండు. మురళి గారు
సార్ ఇక్కడ సార్ ఓకే అండి.
ఓకే అన్న.
ఒకటి కోరుకుంటున్నా, ఎవరైనా విఐపీలు వచ్చినప్పుడు వాళ్ళకి దారి ఇవ్వటం, వాళ్ళని సౌకర్యంగా వాళ్ళని
దయచేసి అందరూ కూడా భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము. సుబ్బు ఒకటి సరిపోడు ఇక్కడ
జరిగా కలిసిన వాళ్ళు జరగండి చక చక.
ఇచ్చి పట్టుకోండి.
ఓకే ఓకే తీయమ్మా.
మాల్యాద్రి అన్న.
Thank you, thank you sir.
Kandukur Telugu బాబు ఒక్క నిమిషం ఆగండి అయ్యా మనోళ్ళు.
అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఈ బ్రిలియంట్ కంప్యూటర్స్ వాళ్ళు పంపించండి
దిగాలి దిగాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెయిట్ చేయండి అమ్మా.
అటు అటు పక్కన
బాబు, సురేష్ బాబు, అందరు జూగుంట గ్రామం, Telugu Desam party.
అటు వైపు వెళ్ళండి, ఇటు రండి, కింద కూర్చోండి. సాదరంగా స్వాగతం పలుకుతున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Cake cake cut చేయి
Thank you, thank you sir, thank you. దిగాలి.
బాబు. ఇటు ఇటు లేదు, ఆపేసి. పొందూరు వెంకటేశ్వర్, పొందూరు ఎంపీటీసీ పౌండ్ నాగేశ్వరరావు గారు అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం. అలాగే మరొకసారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముండ్లమూరు మండలం చెరుకుంపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సత్య గారికి వెంకటనారాయణ రెడ్డి గారు, వారు మిత్రమండలి అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. పేరు భోగనంపాడు ఎంపీటీసీ రామాంజనేయులు గారు సత్య గారికి శుభాకాంక్షలు తెలియడానికి విచ్చేసి ఉన్నారు. అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే సత్య గారి తరఫున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దయచేసి కలిసిన నాయకులు, కార్యకర్తలందరూ కూడా వేదికని ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నామయ్యా. ప్లీజ్ అర్థం చేసుకోవాలి, వెనక్కి తిరిగి నుంచోవద్దు కలిసిన వాళ్ళు కూడా. జనసేన టంగుటూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షుడు రాంబాబు గారు, వారి మిత్రమండలి సత్య గారికి జన్మదిన శుభాకాంక్షలు విచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఒంగోలు రూరల్ మండలం ఎర్రజర్ల తెలుగుదేశం పార్టీ నాయకులు సత్య గారికి శుభాకాంక్షలు తెలియడానికి విచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే సత్య గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పాలేటిపాడు తెలుగుదేశం పార్టీ నాయకులు సత్య గారికి శుభాకాంక్షలు తెలియడానికి చేసి ఉన్నారు. వారందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మయ్య, ఒక నిమిషం ఉండి నల్లము కొంచెం వెనక్కి జరుగు తమ్ముడు, నువ్వు కొంచెం వెనక్కి జరగాలి. అయ్యో సుబ్బు సుబ్బు దగ్గర ఉండాలి మనం వెనక్కి జరగాలి. అబ్బాయి మీరు వెనక్కి అడ్డం అంట. అబ్బాయి చివరికి వచ్చింది, ప్లీజ్ కొంచెం వాడు జరగండి అన్న, కొంచెం వాడు జరగాలి అన్న. అన్న కొంచెం ఎర్రజర్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎర్రజర్ల తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాబు అందరూ అయిపోయారు, నెట్టుకోవద్దు. శుభాకాంక్షలు తెలియజేసిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
నారాయణ రెడ్డి, నారాయణ ముందుకు రండి, ముందుకు రండి. పొన్నలూరు మండలం వెల్లటూరు మంగపట్రపాలెం నాయకులు రమణయ్య గారు వారి మిత్రమండలి అన్నగారికి శుభాకాంక్షలు చేయడానికి విచ్చేస్తున్నారు. అందరికీ స్వాగతం, సుస్వాగతం. టంగుటూరు మండలం కసుకుర్తి భాస్కర్ గారు వారి మిత్రమండలి వారు అన్నకి శుభాకాంక్షలు చేయడానికి ఇచ్చారు. జక్కులు శ్రీను, శ్రీను ఇటురా, ఇటు పక్క నుంచోండి అందరూ, అటు కొంతమంది ఇటు కొంతమంది నుంచోండి. రమణయ్య గారు వారి మిత్రమండలి పొన్నలూరు మండలం మంగపట్రపాలెం వెల్లటూరు సంబంధించి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. గజమాల మరియు చిత్రపటం తీయ పైది మధు ఇది కూడా సత్య గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రమణయ్య గారు చెన్నుపాడు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా సత్య గారికి జన్మదిన శుభాకాంక్షలు చేయడానికి విచ్చేసి ఉన్నారు. అందరికీ స్వాగతం, సుస్వాగతం. నరేంద్ర ముందు జరగండి, ఇటు తిరిగి నుంచోండి. నరేంద్ర, నరేంద్ర వెనక్కి తిరగమాక, ఇట్లా ఉండు, వెనక్కి తిరగమాకండి. అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే సత్య గారి తరపున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చెన్నుపాడు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ మరొకసారి సత్య గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తీసుంటారులే ఫోటోలు, అయిపోయిందిలేబా, అయిపోయింది నరేంద్ర, ఎవరో తీసుంటారులే మన వాళ్ళది. అన్న అన్న భోజనం చేశారా? బింగినపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అన్నకి శుభాకాంక్షలు చేయడానికి విచ్చేస్తున్నారు. అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే దామచర్ల సత్య గారి తరపున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బాబు ఒక్కొక్కరమ్మ వెనక్కి తిరగద్దు, ముందు పక్కన అటు తిరిగి నుంచోండి, కెమెరాల వైపు నుంచోండి.
మాజీ ఎంపీపీ కొండ్రగుంట శ్రీనివాసరావు గారు ఇచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. పెదకళ్ళగుంట మాజీ పాతూరు కోటేశ్వర సార్ సహచరులు అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓకే, 6వ వార్డు నెంబర్. ఓకే, దిగు. మూలపాలెం పల్లెపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు మిత్రులందరూ కూడా సత్య గారికి శుభాకాంక్షలు తెలియజేసి ఉన్నారు. అందరికీ స్వాగతం సుస్వాగతం. అలాగే సత్య గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పనలూరు మాజీ ఎంపీపీ కొండ్రగుంట శ్రీనివాసరావు గారు, పెదకళ్ళగుంట మాజీ సర్పంచ్ వెంకటేశ్వర గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ రామయ్య చౌదరి గారు అందరూ కూడా సత్య గారికి శుభాకాంక్షలు చేయడానికి వేదిక మీదకి వచ్చి ఉన్నారు. అందరికీ స్వాగతం సుస్వాగతం. సుబ్బు ఒక్క నిమిషం ఆపండి అయ్యా, ఆ తర్వాత వీళ్ళు వెళ్తారు. రవి ఆపండి ఇంకా బాబు, ఫోటో అయిపోతే రండి అమ్మా. అన్న అందరికీ మరొకసారి నాయుడు రండి, ముందుకు రండి. రవి పంపించండి కోరుకోండి, భోజనం టైం చాలా లేట్ అయిపోతుంది. కలవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే అందరూ వేదిక వద్దకు రండి దయచేసి. ఇంకొక 10 నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని ముగింపు జరుగుతుంది. దయచేసి ఎవరన్నా కలవాల్సిన వాళ్ళు వెనక్కి కూర్చొని ఉంటే అందరూ వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాము. మరొక 10 నిమిషాలు. అటువైపు వాళ్ళు అట్టే ఆగిపోయి ఉన్నారు. ప్రకాశం జిల్లా బీజేపీ నాయకులు సత్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వేదిక మీదకి విచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. అలాగే అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, మన కవేనా స్టేజ్ టైట్ అయిపోయింది, అటు ఇటు ఎదురొచ్చారు. కొంచెం
వెళ్తారు.
మన యువసేన నాయకులు కొంచెం సమన్వయం చేయాలి.
ప్రకాశం జిల్లా బీజేపీ నాయకులు, ప్రకాశం జిల్లా బీజేపీ నాయకులు సత్య గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వేదిక మీద విచ్చేసి ఉన్నారు.
ఒకవైపు నుంచే
అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ విద్యా సంస్థల అధినేత శ్రీహర్షి విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ గారు విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఎవరు మీరే అన్న అన్న
మోపర్తి లక్ష్మీనారాయణ రానూతల, మోపర్తి లక్ష్మీనారాయణ రానూతల, సరస్వతి సిఓ సురేష్ సురేష్ అన్న.
సరస్వతి విద్యా సంస్థల తరపున అన్న సత్య గారికి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి మోపర్తి లక్ష్మీనారాయణ గారికి, సురేష్ గారికి స్వాగతం పలుకుతున్నాం. అలాగే వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. శ్రీహర్షిని విద్యా సంస్థల అధినేత రవికుమార్ గారికి సత్యాన్న గారి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ సరస్వతి విద్యా సంస్థల తరపున వచ్చేసినటువంటి మోపర్తి లక్ష్మీనారాయణ గారికి, సురేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రండమ్మా, మన వాళ్ళు పంపించండి, మన నాయకుని కార్యకర్తలను కూడా పంపించండి. కొంచెం వెనక్గా ఉండండి. ప్రతిపాటి వాళ్ళు వెళ్ళమండి.
శ్రీనివాసరావు గారు ఓకే రావాలి, కలిసిన వాళ్ళు దిగాలి. ఇక్కడ ముందు ఎన్నుకున్న
దయచేసి మన వాళ్ళందరూ నాయకులు సంయమనం పాటించాలి.
మీరు వెనక్కి
అబ్బాయి శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళు వెనక నుంచి వెళ్ళండి. తమ్ముడు అటు నుంచి
దిగట్లేదు, కలిసిన వాళ్ళు దిగట్లేదు.
వేదిక మీద
పొల్లూరు మండలం అదే పొల్లూరు మండలం చెప్పు అనుమాల సాంబయ్య గారు
బాబు చెప్తా నెక్స్ట్ వస్తున్నారు.
ఎక్కువ మంది ఉన్నారు. పొల్లూరు మండలం సాంబయ్య గారు
సాంబి అన్న ఒక్క నిమిషం, డిఈ గారు సార్ మీరు వెళ్ళండి. డిఈ గారు
గుంపుగా ఉన్నారు, కెమెరాలకి రావట్లేదు అంటున్నారు.
పొన్నలూరు మండల పార్టీ అధ్యక్షులు అనుమూల సాంబయ్య గారు మరియు వారు మండల నాయకులందరూ కూడా వేదిక మీద ఉన్నారు.
మీరు కలిసి ఫోటో కావాలనుకుంటే మీ కెమెరాలకి రావట్లేదు.
దయచేసి
వెడల్పుగా కొంచెం
వెనక్కి
రాఘవరెడ్డి అన్న వెనక్కి సర్దుకోండి, సర్దుకోండి, ఫోటోకి వస్తారు.
క్లోజ్ ఇద్దరు కాదు
కెమెరాకి రావాలంటే.
వెనక్కి.
గౌరవ మాజీ ఎంసీ చైర్మన్ అనుమాల గారి నాయకత్వంలో మన యువనేతకి శుభాకాంక్షలు తెలిపారు.
అలాగే మన పంచాయతీరాజ్ డిఈ గారు అలాగే ఏఈ గారు వచ్చున్నారు.
వారందరికీ ధన్యవాదాలు. అందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. పొంగూరు మండలం దిగాలి. సాంబయ్య గారితో వచ్చిన వాళ్ళందరూ దిగాలి, అందరు కలిసి దిగాలి.
మంది కార్యకర్తలు నాయకులు కింద వెయిట్ చేస్తున్నారు. అన్న సత్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి దయచేసి మీరందరూ కలిసిన వాళ్ళందరూ కూడా వేదిక ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం.
నిమిషం దయచేసి
సాంబా కలిసిన వాళ్ళ కింద దిగేయండి.
పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కలిశారు, తర్వాత రావాలి.
అబ్బాయి ఇటు నుంచి రండి.
కలిసిన వాళ్ళు దిగాలి. చకచక
దామచర్ల సత్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి తెలియజేయడానికి ఒంగోలు తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు గారు చేస్తున్నారు. వారి స్వాగతం సుస్వాగతం. మాధవ అటు వాళ్ళని తెచ్చమని చెప్పండి. వెంకటరావణ
చేసైనా కలవచ్చు. మన ప్రియతమ యువనేత, ఓర్పు సహనం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. మన పెద్ద ఆయన గురించి మనందరికీ తెలుసు.
అబ్బాయి మీరేం చేస్తున్నారు?
భోజనం చేసినా చేయకపోయినా ఆయన ప్రచారం అది. వారి నాయకత్వంలో దిగ్విజయంగా మన యువనేత దామచర్ల సత్య గారు ఎక్కడ అడుగు పెట్టినా విజయాన్ని చేకూరుస్తూ సమన్వయంతో ముందుకు వెళుతూ ఎంత
ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు అయిపోయింది. అందరూ
ఎదిగినా ఒదిగి ఉండే కుటుంబం అది.
బాబు స్పీడ్గా
రాష్ట్ర స్థాయిలో మన యువనేత లోకేష్ బాబు గారితో సాన్నిహిత్యంగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా మొన్న ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో కానీ సమన్వయంగా మన జిల్లా నాయకత్వంతో సమన్వయంగా మన ప్రియతమ యువనేత మన దామచర్ల సత్య గారు వారు ఇంకా ముందుకు ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశీర్వదించడానికి విచ్చేసిన మన నియోజకవర్గ ప్రజానీకానికి, జిల్లా నలుమూల నుంచి విచ్చేసిన దామచర్ల వారి కుటుంబ అభిమానులందరికీ స్వాగతం పలుకుతూ అందరూ భోంచేసి వెళ్ళాలి. అందరినీ కలుస్తారు, కాలాతీతమైన ఏమి ఇబ్బంది లేదు.
వెంకట కొంచెం స్పీడ్గా లాగమని చెప్పండి. మరే చిన్న దయచేసి వేదిక మీద ముందు అటు ఇటు తిరగొద్దు ఎవరు.
ఫాస్ట్ రావాలి.
శుభాకాంక్షలు తెలియజేసినందుకు ముందుకు వెళ్ళాలి. బాబు ముందు అటుగా నుంచోబాకండి, చూడండి. మీడియా వాళ్ళకి మధ్యగా ఎవరు అటు ఇటు నడవద్దు, వెనక నుంచి వెళ్ళండి. స్టేజీకి అటు ఇటు వైపు వెళ్ళాలంటే దయచేసి గమనించాలి. మీడియా వాళ్ళకి మధ్య నుంచి అటు ఇటు వెళ్ళొద్దు, వెనక నుంచి పాస్ అవ్వండి.
నియోజకవర్గానికి కాదు, జిల్లా మొత్తానికి నేనున్నానంటూ భరోసా ఇస్తున్న మన ప్రీతమ యువనేత దామచర్ల సత్య గారు తెలపడానికి విచ్చేసిన జిల్లా నలుమూల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ అభిమానులకు, దామచర్ల కుటుంబ అభిమానులకు అందరికీ స్వాగతం పలుకుతూ అందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. నిదానంగా అందరినీ కలుస్తాడు మన ప్రీతమ నాయకులు. వారు కూడా బయట నుంచి వచ్చిన పెద్దోళ్ళకి కొంచెం కలిసే అవకాశం కల్పించాల్సిందిగా కోరుతున్నాం. బయట నుంచి వచ్చిన పెద్దోళ్ళకి కొంచెం కల్పించి మన యువకులు కొంచెం సహకరించాలి. అందరూ భోంచేసి వెళ్ళాలి. దామచర్ల వారి కుటుంబం అంటేనే మన పెద్ద ఆయన, మన యువనేత దామచర్ల సత్య గారు, మన పెద్ద ఆయన వారసత్వ
గారు పోటు పెదబాబు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. త్వరగా అయిపోయిన తర్వాత
రెడ్డిని, సీనియర్ నాయకులు,
అందరినీ కలుస్తారు సత్య గారు. దయచేసి అందరూ గమనించాలి, సంయమనం పాటించాలి.
నియోజకవర్గ నాయకులు
ఒక నిమిషం, దయచేసి ఎవరు ముందుకు వచ్చి తొందరపడద్దు.
ఎర్రమచ్చ
ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరినీ వేదిక మీదకి
సత్య గారి నాయకత్వం, అందరూ చప్పట్లు, బర్త్డే అంటే చప్పట్లు పైకి లేండి. కూర్చున్న వాళ్ళు అందరూ పైకి లేసి చప్పట్లు. వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల వారి కుటుంబం, వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం. అందరూ చప్పట్లు ఒక్కసారిగా పైకెత్తి చప్పట్లతో మన ప్రియతమ యువనేత విజయపథంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఆయన చేపట్టిన 15 సంవత్సరాల నుంచి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో అందరికీ కార్యకర్తలకి నాయకులకి అండదండగా మన ప్రియతమ శాసనసభ్యులు మంత్రివర్యులు మన స్వామి గారిని కలుపుకొని మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్న మన ప్రియతమ యువనేత మన దామచర్ల సత్య గారు, వారి అందరూ మన నాయకులు దిగిన తర్వాత వరుసగా ప్రతి ఒక్కరూ పేరు చెప్తాము, వరుసగా రావాలి. ముందు తర్వాత అందరికి చెప్తాం.
బాబు దమ్మ దండ ముందుకు రండి, రండి ముందుకు రండి.
ఆపే పాట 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 మార్చు, పాట మార్చండి.
టీం సత్య వాళ్ళు దండ తీసుకుని ముందుకు రండి అయ్యా. బాబు కేక్ కేక్.
మన యువనేత ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్న మన నియోజకవర్గంలో ఉన్న మన జిల్లాలో ఎక్కడ తిరుగుతున్న టీం సత్య వారు యువసేన వారికి
జై జై సత్య, జై జై సత్య.
వారందరూ విశేష తెలుపుతున్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఓకేమ్మా, ఓకే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగాలి, ఆగాలి. వీళ్ళు దిగి.
వర్ధిల్లాలి.